మిథున రాశి వారికి ఈ వారం అనుకోని కొన్ని సంఘటనల ద్వారా పై అధికారులతోటి నేరుగా మాట్లాడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కారణంగా ఈ రకమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ అవకాశాన్ని మాత్రం మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. మీ మాటల చాతుర్యంతో, మేధాశక్తితో అవతల వాళ్ళను ఆకట్టుకొని వాస్తవాలని నిరూపించే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి స్థిరత్వం కోసం, ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వస్తుందో రాదో అన్న విధంగా తామరాకు మీద నీటి బొట్టులాగా పరిస్థితులు టెన్షన్ కలిగించే విధంగానే ఉంటాయి. దూర ప్రయాణాలు, వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళ నిమిత్తం ధనం ఖర్చు చేయవలసిన పరిస్థితులు, వాళ్ళకి మీరు ప్రత్యక్షంగా నిలబడి సేవ చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వీటిని కొంతకాలం మీరు చెయ్యక తప్పకపోవచ్చు. ఈ వారం స్త్రీలకు నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపార ప్రదేశాలకు, కేంద్రాలకు ప్రజాదరణ పెరుగుతుంది. రాతపూర్వక పరీక్షల్లో అంతంతపు మాత్రపు ఫలితాలనే అందుకోగలుగుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని కొంతమంది వ్యక్తులు మీ మీద చేస్తున్నటువంటి ప్రచారాలు, మాటలు మీ చెవను పడటము, దాన్ని తిరస్కరించే విధంగా, ఖండించే విధంగా మీ యొక్క ప్రయత్నాలు, ఆలోచనలు గట్టిగానే ఉంటాయి. అయిన వాళ్ళు కదా, మనమేం అనకూడదు, బయట వాళ్ళైతే మనం తాడో పేడో తేల్చుకుంటాము, కానీ కుటుంబంలో వ్యక్తులతోటి మనం ఎలా ఇలా ప్రవర్తించగలుగుతాము అన్న ఆలోచనలు, సందిగ్ధ స్థితి ఉన్నప్పటికీ ఒక శృతి మించి రాగాన పడ్డటువంటి సిచ్యుయేషన్ లో మాత్రం ఖచ్చితంగా విడబడ్డా పర్వాలేదు, సమస్యే కాదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, మీ ఒపీనియన్స్ ఉంటాయి. దూర ప్రయాణాలు బాగుంటాయి. మీ పేరు మీద చేస్తున్నటువంటి వ్యాపార కేంద్రాలకి జనాకర్షణ, ధనాకర్షణ కలిగి ఉంటారు.
తండ్రి వైపు నుంచి రావాల్సినటువంటి ప్రయోజనాలు, ఇతరితర వ్యవహారాలకు సంబంధించి కొంతమందితో మాట్లాడటం, ఆ దిశలో ఆలోచనలు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సొంత కాళ్ళ మీద నిలబడాలని మీరు చేసే ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు మంచి రూపుదిద్దుకుంటాయి. దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా ఏకీభవించడం, మిమ్మల్ని ఉత్తేజపరచడం అనేది జరుగుతుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. శ్రీ విష్ణు ఆలయంలో హరిచందనంతో స్వామివారికి అర్చన జరిపించి ఆ చందనాన్ని నుదుటన ధరించండి. స్వామివారి ఆశీస్సులు అందుతాయి. చేపట్టిన కార్యక్రమాలలో విజయాన్ని పొందుతారు.